మీకేంటి పర్సనల్ లైఫ్ అంటే మీకు లవ్ స్టోరీ గట్టా ఉందా మీకు కూడా? మీ రాజు మీరైతే రాంబాయ్ ఎక్కడైనా?
అవి లేవు సార్, అవి మనకి ఎవరు పడతారు సార్.
ఏ మనకెవరు పడతారండి, నన్ను కలిపేస్తారు.
అవి అంటే అంటే సినిమా అంటే సినిమా వాడి కాడ పైసలే ఉండవు సార్.
అంటే చేయడానికి పైసలు ఎందుకు? రాంబాయ్ లవ్ చేయలేదేంటి రాజుని?
అదే సార్, అది మామూలుగా ఊళ్ళో ఎవరో అటు నడుతుంది సార్. కానీ ఇండస్ట్రీకి వచ్చి ఒక ఏమో ఒక లక్ష్యం అని చెప్పి రాసుకుంటా అంటే ఈ ఈ ఈ మ్యాటర్ ఇటు సైడ్ ఉంటుంది తప్ప అటు సైడ్ పోదు సార్. ఎందుకంటే అటు సైడ్ పోదు సార్. ఎందుకంటే మళ్ళీ వస్తే మళ్ళీ అన్నీ పోతాయి కదా సార్. పైసలు ఉండవు, ముఖ్యంగా కావాలని ఉండదు. ఎంతసేపు ఎవరు పిలుస్తారా, ఏంది ఎట్లా చెప్పాలి నా కదా, ఏంది ఇది అని చెప్పి
ప్రతిరోజు అగ్ని పరీక్ష.
అంతే సార్.
సో ఇందులో మీరు రాంబాయిని కోల్పోయారు.
సార్ పెళ్ళైంది సార్. మళ్ళా చూస్తే ఏమన్నా అంటే రాంబాయి లేదు సార్ నాకు అప్పుడు కూడా.
నేను అప్పుడు మాట చెప్తున్నాను, నేను పెళ్ళైన తర్వాత మాట మాట్లాడట్లా.
అప్పుడు కూడా లేదు సార్.